గారు హిందువులపై, హిందూ మనోభావాలపై దాడి చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాము. 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు కూడా హిందువుల మనోభావాలపై దెబ్బతీశారు. ఈరోజు కల్తీ నెయ్యి తయారు చేసి ఒక్క చుక్క పాలు కూడా లేకుండా కల్తీ నెయ్యి తయారు చేసిన ఘనత జగన్ రెడ్డి గారిది. మనం చూస్తున్నాం. నిజంగా ఈరోజు వాళ్ళు అంటున్నారు మేము ఏం తప్పు చేయలేదని. నిజంగా మీరు ఏ తప్పు చేయలేకపోతే యాంటిసిపేటరీ బెయిల్కి ఎందుకు అప్లై చేశారు? ఏ తప్పు చేయలేకపోతే మీరు కల్తీ నెయ్యి గురించి బయట మాట్లాడకూడదని ఎందుకు కోర్టు ద్వారా మీరు ఆదేశాలు తీసుకున్నారు? మీరు కల్తీ నెయ్యి చేయకపోతే మీరు ఎందుకు దీనిపైన ఖాతాలు కూడా చూపించకుండా కోర్టుకి మీరు ముందే సమన్లు తీసుకున్నారు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు తప్పు చేశారు, అది మీరు యాక్సెప్ట్ చేయండి, ముందు మీరు ఒప్పుకోండి. ఈరోజు మీ 2019 నుంచి 24 వరకు ఎన్నో గుళ్ళపైన దాడులు చేసి ఎంతో మంది దేవుళ్ళ విగ్రహాలని ధ్వంసం చేసిన చరిత్ర మీది. మనం చూస్తున్నాం, వైవి సుబ్బారెడ్డి గారు ఆలయ ధర్మకర్తగా ఉన్నప్పుడు ఆయన పిఏ చిన్న అప్పన్న దాదాపుగా ఎన్నో కోట్ల స్కామ్ చేశారు. అది ఈరోజు బయటపడింది సిట్ ముందు. కానీ ఇవన్నీ కూడా మేము చేయలేదు, మేము చేయలేదు అని చెప్పి మళ్ళీ ఎదురుదాడి చేయడం అనేది మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు పదే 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 హిందువుల పైన అనేక దాడులు చేస్తున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు టీటీడీలోన అన్యమత ప్రచారం జరిగిందా లేదా? ఆ దానిపైన ప్రింట్ వేసారా లేదా? టికెట్ల పైన ఎంతో మంది నిజమైన భక్తులను వాళ్ళ మనోభావాలు దెబ్బతీసిన ఘనత మీది. కాబట్టి ఇప్పటికైనా మీరు అన్యమత మానుకోండి, ఇప్పటికైనా ఎదురుదాడిని ఆపండి. అలా ఆపకపోతే నిజంగా ఈరోజు సిట్ ఇచ్చింది, ఏమని ఇచ్చింది? నెయ్యి కల్తీ జరిగింది, చుక్క పాలు లేకుండా, కానీ పామాయిల్ మిగతావన్నీ కలిపి చేసింది. కల్తీ జరిగిందా లేదా అనేది మేము కూడా చెప్పాము, 100% కల్తీ జరిగిందని. ఈరోజు ప్రపంచం అంతా కూడా నెయ్యి లడ్డూని ఎంతో ప్రసాదాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తాం. ప్రతి ఒక్క హిందువు కూడా వెంకటేశ్వర స్వామికి ఆలయానికి వెళ్తారు అంటే చాలా భక్తితో ఆ లడ్డూని మనం తీసుకుంటాం. అటువంటి హిందువుల మనోభావాలపై దాడి చేశారు కాబట్టి మీరు ఖచ్చితంగా శిక్షార్హమే. ఎందుకంటే ఈరోజు భగవంతుడు చూస్తున్నాడు. మేము ఇప్పుడే అందరం సోమశెట్టి అన్న, నాగరాజు అన్న, మిగతా రవి అన్న అందరం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా ఆలయ సంప్రోక్షణ చేశాం. ఎందుకంటే అపవిత్రం చేశారు కాబట్టి పవిత్రంగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి మీద మీరు ఎన్ని కుట్రలు చేసినా ఆ స్వామి మిమ్మల్ని శిక్షిస్తాడని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
వైఎస్ జగన్, వైఎస్ జగన్, కల్తీ చేసిన నెయ్యి దొంగలను వెంటనే, కల్తీ చేసిన నెయ్యి దొంగలను వెంటనే, కల్తీ నెయ్యి చేసిన దొంగలను వెంటనే. వైఎస్ జగన్, వైఎస్ జగన్, కల్తీ చేసిన నెయ్యి దొంగలను వెంటనే. YCP, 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 YS Jagan, YS Jagan. కల్తీ నెయ్యి తయారు చేసిన దొంగలను వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన దొంగలను వెంటనే. YS Jagan, YCP, YCP, YCP.
ఇంకో జగ్గు తీసుకోండి.
తేడా పొరకాయ.
రానా.